హాయ్ అందరికీ. ఇక్కడైతే ఒక అన్న అయితే గుంటకు దొలకంట అయితే వస్తున్నాడు అనమాట. ఆ అన్న అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాడు ఏంటి అనేది మొత్తం అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఆ అన్ననైతే అడిగి అన్న మాటలను అయితే తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే బ్రదర్, చెప్పండి తమ్ముడు.
అన్న మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారన్నా?
నేను వచ్చేసి దాదాపుగా 20 సంవత్సరాలు అయింది బ్రో.
20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామంటే నీకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుందన్నా.
అవునవునవును ఉంది బ్రో. మీకేం కావాలి ఇప్పుడు వ్యవసాయంలో చెప్పండి.
ఏం లేదన్నా, కానీ ఒక డౌటు, మీరు ఏమైనా చదువుకున్నారా?
చెప్పండి. చిన్నప్పటి నుంచి చదువుకోలేదు బ్రో, మొత్తం వ్యవసాయమే చేస్తున్నా.
అసలు చదువుకోలేదా?
మొత్తం చదువుకోలే, ఎక్కడ పోయినా తంబు గుద్దడమే.
అంతేనా?
అంతే అంతే బ్రో.
అయ్యో చూడండి ఫ్రెండ్స్, మన అన్న అయితే అసలు చదువుకోలేదంటే 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం అయితే చేస్తున్నాడు. రోజు ఇదే పని, ఒక్క రోజు కూడా గ్యాప్ ఉండకుండా చేస్తున్నాడు. అండ్ రీసెంట్గానే అన్నకైతే సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చిందంట. అన్న మీకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిందంట, 100K subscribers దాటేసినారన్నా.
అవునవును బ్రో, దాటినారు, 1,36,000 అయినారు బ్రో.
1,36,000?
అవును బ్రో.
వా ఏమన్నా ఇది 1,36,000 సబ్స్క్రైబర్స్ అంటే?
అవును బ్రో, నా గురించి చాలా మందికి తెలియదు, కానీ నా సబ్స్క్రైబర్స్ కూడా చూడట్లేదు బ్రో. అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసినారు కానీ సపోర్ట్ చేస్తలేరు అసలు.
అవునా?
అవును బ్రో.
ప్లీజ్ ఫ్రెండ్స్, అతని సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, Mari Farmer Vlogs channel subscribers ఉంటే ప్లీజ్ అతని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి అప్పా, రైతులకు సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, bye.
Thank you అన్న, thanks for your lovely support అన్న, thank you.
Okay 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 bro.